జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. మళ్ళీ ఈరోజు ఒక కథ చెప్పుకుందామా? ఒక ఊర్లో ఒక సామాన్య మానవుడు, అతనికి ఒక భార్య, ఒక పాప, ఒక బాబు. తనకి తను జాబ్ చేస్తూ ఉంటాడు. తనకి దైవభక్తి కాస్త ఎక్కువ. పూజలు, పునస్కారాలు, కొబ్బరికాయలు, ప్రసాదాలు ఇవన్నీ గుడికి తీసుకుపోయి ఇవ్వడం కానీ అందరికీ పంచిపెట్టడం కానీ కొంచెం బాగా ఇంట్రెస్ట్గా చేస్తూ ఉంటాడనమాట. ఎందుకు చేస్తూ ఉంటాడంటే, ఇలా భక్తిపూర్వకంగా చేస్తూ ఉంటే భగవంతుడు సినిమాలలాగా ప్రత్యక్షమవుతాడనే ఒక నమ్మకం, ప్రసన్నం ఇస్తాడు అని ఆ భావంతో తను చేస్తూ ఉంటాడు. ఎన్ని రోజులు చేసినా ఎంత చేసినా అతనికి భగవంతుని సాక్షాత్కారం కాదనమాట. అంటే సినిమాలలాగా కనపడడనమాట. అతనికి ఒక డౌట్ వస్తుంది, ఇన్ని చేశాను కదా, ఎందుకు భగవంతుడు నాకు ఒక్కసారి కూడా కనిపించలేదు, నా పూజలో ఏమైనా లోపం ఉందా, ఇలానే నా చేసేది, ఇంకేదైనా దారి ఉందా భగవంతుడు ప్రత్యక్షం అవ్వాలి అంటే, భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అని తెలుసుకోవాలంటే అని బాగా ఆలోచన వచ్చేస్తుంది. ఆ ఆలోచన వచ్చినప్పుడు దాన్ని తీర్చుకోవాలి ఏదో ఒక రకంగా. అప్పుడు ఏం చేస్తాడంటే వాళ్ళని వీళ్ళని అడుగుతూ ఉంటాడు. అడిగినా ఎవరి దగ్గర నుంచి తనకి సరి అయిన సమాధానం రాదు. ఎవరైనా మామూలుగా పూజలు, కొబ్బరికాయలు, ప్రసాదాలే ఆ లెవెల్లోనే ఉంటారనమాట. అలా ఉంటున్నప్పుడు ఒక గుడికి ఒక సాధువు వస్తారు. ప్రసంగాలు అంటే ఆధ్యాత్మికంగా చెప్పేటటువంటి గురువు గారు వస్తారు. ఆ గురువు గారు ఏం చెప్తారంటే, సత్సంగంలో మనము భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే ఏదైనా మంత్ర ఉపదేశం కానీ జపాలు కానీ అట్లా చేస్తే వస్తుంది అని చెప్పేసి తను చెప్తారు. గురు ఉపదేశం తీసుకోవాలి అన్నట్టుగా. అప్పుడు అతను ఏం చేస్తాడంటే, సత్సంగం అంతా అయిపోయిన తర్వాత ఆ గురువు దగ్గరికి వెళ్తారు. గురువు గారు, నాకు భగవంతుడు అంటే ఎవరు, ఎలా ఉంటారు అని తెలుసుకోవాలనుంది, మీరు ఏదైనా నాకు మంత్రం ఉపదేశిస్తే గినక నేను దాన్ని నేను జపంలాగా చేసుకొని నేను భగవంతుణ్ణి సాక్షాత్కరించుకుంటాను అని చెప్తారనమాట, దీక్షలాగా. అప్పుడు ఆ గురువు గారు చెప్తారు, నేను ఏమి అట్లా మంత్రోపదేశం అలా ఏమి దీక్ష అట్లా ఏమి ఇవ్వను, ఎట్లా చెప్పేది ఏముండదు, కానీ మీరు పడే తపన చూసి నాకు చెప్పాలి అనిపిస్తుంది. ఒక మాట చెప్తాను, ఒక పంచాక్షరి మంత్రాన్ని చెప్తాను, దాన్ని మీరు చేయగలరా అని అడుగుతారు. ఎంత కష్టమైనా చేస్తానండి నేను అని అడుగుతారు, చెప్తారు.
అప్పుడు ఆ గురువుగారు చెప్తారు, సరే నాయనా, నేను చెప్పిన మంత్రాన్ని కనీసం రోజుకు తొమ్మిది సార్లైనా సరే మీరు వేరే వాళ్లతో చెప్పాలి అని అంటాడు. అంటే సరే అనుకుంటారు, అట్లాగే చేస్తాను అంటారు. సరే ఇంతకు ఆ మంత్రం ఏదో చెప్పండి గురువు గారు అని అడుగుతారు. ఏం లేదయ్యా, నీకెవరైనా ఏదైనా చెప్పేటప్పుడు కానీ, నీకేదైనా ఒక సమస్య ఎదురైనప్పుడు కానీ, నీ కళ్ళ ముందుల ఏదైనా అన్యాయం జరిగినప్పుడు కానీ ఈ మంత్రాన్ని అవతలి వాళ్ళకి మీరు చెప్పండి అని అంటారు. ఏం మంత్రం అని చాలా ఆతృతగా అడుగుతారు. అప్పుడు ఏమంటారంటే, దేవుడున్నాడు అని చెప్పండి అంటాడు. ఎంతో ఆత్రంగా అడిగిన ఈ భక్తుడికి దేవుడు ఉన్నాడనే కదా నేను అనుకునింది, మళ్ళీ దేవుడు ఉన్నాడు అని చెప్పండి అంటున్నారేంటి అర్థం కాదు. సరే పెద్ద గురువు గారు చెప్పారు కదా, పోయేదేం లేదు చేద్దామంటారు. కానీ మళ్ళీ గురువు గారు అంటారు, ఒక తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు తొమ్మిది మందికి తగ్గకుండా మీరు ఈ మంత్రాన్ని చెప్తూ ఉండండి, తర్వాత వచ్చి మీరు మళ్ళీ నన్ను కలవండి అని చెప్తారు. అప్పుడు ఏం చేస్తారంటే తను కొంచెం లోపల అసంతృప్తిగానే వెళ్తారనమాట ఇంటికి. ఇంటికి వెళ్ళంగానే తన భార్య ఏం చేస్తుందంటే, ఆడవాళ్ళకి ఇరుగు పొరుగు విషయాలు చెప్పడము మంచి అలవాటు ఉంటుంది అనమాట. తన భర్త ఆఫీస్ నుంచి రాగానే గబగబా వచ్చి అండ్ ఏండి వాళ్ళు అలా ఇలా అని వేరే ఇరుగు పొరుగు వాళ్ళ గురించి చెప్పబోతూ ఉంటుంది అనమాట. అప్పుడు అతనికి అది వినడానికి ఇసుకు అనిపించేసి ఆమె ఏ విషయం చెప్పేది కూడా ఆలోచించకుండా అన్నిటికీ దేవుడున్నాళ్లే అని ఇసుగ్గా అంటాడనమాట. అనగానే ఆమె ఒక్కసారిగా భయపడిపోద్ది. ఆమె మరి ఏం చెప్తుందో తెలియదు, అమ్మో అని భయపడి సైలెంట్గా వంటగదిలోకి వెళ్ళి వంట చేసుకుంటుంది అనమాట. తను ఒక్కసారి గమనిస్తాడు, ఈ మాట అనగానే ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది ఏంది, ఓహో అని ఏదో ఒక ఒక శక్తి అతనిలో అబ్జర్వ్ చేసుకుంటాడు ఆ మాటలు. తర్వాత తన ఆఫీస్కి వెళ్తూ ఉంటాడనమాట. ఆఫీస్కి వెళ్తూ ఉన్నప్పుడు తనకి ఏవైనా ఎవరన్నా కొంచెం భక్తిగా చెప్పారు అంటే, తన ఆఫీస్కి వెళ్తున్నప్పుడు రోడ్డు మీద ఎవరన్నా గొడవ పడుతున్నా అటువంటి ఎదురైనప్పుడు ఏం చెప్తారు, దేవుడున్నాడు అని గట్టిగా చెప్తాడు. ఇంకెవరన్నా భక్తి పరంగా ఏమైనా విషయాలు అట్లా ఉంటే దేవుడున్నాడు అంతా మంచి జరుగుద్ది అని చెప్తూ ఉంటాడు అనమాట. ఇట్లా ప్రతి ఒక్క విషయం తనకు ఏది అంటే పాజిటివ్గా ఎదురైనా నెగిటివ్గా ఎదురైనా కూడా ఇదే మాట చెప్తూ ఉంటారు. ఇలా చెప్తున్నప్పుడు అవతల వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ వస్తుందన్నమాట. ఆగిపోతున్నారు. ఎక్కడ గొడవలు పడేవాళ్ళు ఆ మాట అనగానే గొడవ పడ్డం ఆగిపోతుంది. పూజలో ఉన్న వాళ్ళు చేస్తుంటే వాళ్ళు ఎంతో ఆనందపడుతున్నారనమాట. ఎవరైనా పెద్దవాళ్ళు అట్లా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దేవుడు ఉన్నాళ్లే, మీకు ఏం కాదు, మీకు ఇబ్బంది ఉండదు అని చెప్పంగానే వాళ్ళు కూడా చాలా ప్రశాంతంగా తృప్తి పడుతున్నారు. అది అది బాగా గమనించేశాడనమాట. తన మాటకి ఒక పవర్ వస్తుంది. ఆ మాట అనగానే అతనికి రోజు కొన్ని విషయాలు చూడడం వల్ల మామూలుగా కొంచెం డిస్టర్బ్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ పదాన్ని అంటే ఈ మంత్రాన్ని దేవుడున్నాడు అనే పదాన్ని పది మందికి పంచుతూ ఉన్నాడో అవతల వైపు నుంచి అతనికి పాజిటివ్ వచ్చేస్తుంది. తన మనసు కూడా తన మాటని గౌరవించారనేసి తనకి ఎంతో ఆనందం కలుగుతుంది. ఈ ఆనందాన్ని తను రోజు పొందుతూ ఉన్నాడనమాట. ఇది ఏంటి ఈ అనుభూతి నాలో కలిగేది అని చెప్పేసి తనకు అర్థం కాదు. కానీ గురువు గారి దగ్గరికి వెళ్ళాలంటే తొమ్మిది రోజులు కంపల్సరీ వెయిట్ చేయాలన్నమాట. వెయిట్ చేసిన తర్వాత ఈ లోపల తనకు అర్థమైంది ఏంది అంటే భగవంతుడు లేని ప్లేస్ అంటూ లేదు. పాజిటివ్లో ఉంటారు, నెగిటివ్లో ఉంటారు, గొడవలో ఉంటారు, శుభకార్యాలలో ఉంటారు. ప్రతి ఒక్క దాంట్లో భగవంతుడు ఉండి అన్ని తానే చేపిస్తున్నాడన్న ఒక విషయం అర్థం చేసుకుంటాడు. ఒక పూజలోనే కాదు ప్రతి దాంట్లో ఉంటారు భగవంతుడు అని చెప్పేసి తను అర్థం చేసుకొని ఎప్పుడెప్పుడు గురువు గారి దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్పాలి అని అనుకుంటాడనమాట. ఈ లోపల ఇంకా తొమ్మిదో రోజు రానే వస్తుంది. గురువు గారి దగ్గరికి ఎంతో హ్యాపీగా వెళ్తారనమాట. వెళ్ళంగానే అప్పుడు గురువుగారి తన ముఖంలో ఉండే తేజస్సును గమనించి, మీరు ఎవరితో ఎన్నిసార్లు చెప్పారు అన్న విషయం నాకు అవసరం లేదు, కానీ మీరు భగవంతుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అనే విషయం మీకు ఎలా అర్థమైంది అనేది ఒకటి తెలియచేయండి, చేస్తే చాలు అని చెప్తారనమాట. అప్పుడు చెప్తారు తను, భగవంతుడికంటూ ఒక ప్లేస్ ఏమీ లేదు, అంతటా ఉన్నాడు భగవంతుడు, సర్వజ్ఞుడు, అతనికి తెలియకుండా మనము ఏమీ చెయ్యలేము. స్వ భగవంతుడు నిపక్షపాతిగా న్యాయ నిర్ణేతగానే వ్యవహరిస్తూ ఉంటాడు, దయాసాగరుడు అని చెప్పేసి అతను ఎంతో ఒక అనుభవంతో ఎన్ని జపాలు చేస్తే వచ్చే అనుభవంతో తను తన గురువు గారికి తెలియచేస్తాడనమాట. ఇప్పుడు చెప్పు, దైవం ఉన్నాడా లేడా, దైవం ఏమి ఆశిస్తాడు అని చెప్తాడు. దైవము మనలో మార్పును గమనిస్తాడు, ఆశిస్తాడు. మనము దైవత్వాన్ని కలిగి ఉండాలి అని మన దగ్గర నుంచి భగవంతుడు కోరుకుంటాడు అని చెప్తారనమాట.
అప్పుడు ఆ భక్తుణ్ణి అడుగుతాడు మళ్ళీ గురువుగారు, ఇప్పుడు చెప్పు, నీకు భగవంతుడు ఎదు అంటే ప్రత్యక్షమైతే నువ్వు ఏమి అడుగుతావో అని అడుగుతాడు. అప్పుడు ఆ భక్తుడు తన్మయత్వంతో కళ్ళు మూసుకొని ఇలా అంటాడు, ఎటువంటి పరిస్థితుల్లోనూ నా మనసులో నుండి దేవుడు ఉన్నాడు అని భావం చెదరకుండా స్థిరంగా ఉండేలాగా చూస్తే చాలు, నాకంతే చాలు అని చెప్పేస్తారు. కర్మఫలం, స్వర్గం, నరకం, పాపభీతి, త్యాగం, కరుణ, సానుభూతి, సేవ, ప్రేమ, మానవత్వం, సత్యం, ధర్మం మొదలైన వంటి భావాలలో దేవుడు ఉన్నాడని మనసారా విశ్వసించడమే ఈ పంచాక్షరి మంత్రాన్ని జపించడంలో అర్థం. ఈ దేవుడు ఉన్నాడు అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో నిలుపుకొని ప్రతి మనం చేసే కర్మను ఆచరిస్తే అన్నిటా భగవంతుడు తానే చూసుకుంటాడు. Thank you Sairam.